తిరుమల లడ్డూ వివాదంపై ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ విచారణను ముమ్మరం చేసింది. కల్తీ అంశంపై విచారణలో పగడ్బందీగా అడుగులు వేస్తోంది. తిరుమలలో సిట్ సభ్యులు సమావేశమయ్యారు. కల్తీ నెయ్యిపై విజిలెన్స్, ల్యాబ్ నివేదికలోని అంశాలు, అక్కడి పరిస్థితులపై అధ్యయనం చేశారు. కల్తీ నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ ఫుడ్స్ కంపెనీ పుట్టుపూర్వోత్తరాలు, దాని చరిత్రేమిటి, యజమాని ఎవరు వంటి విషయాలపై దృష్టి సారించారు. తిరుమలకు కల్తీ నెయ్యి తీసుకొచ్చిన ట్యాంకర్ డ్రైవర్ నుంచి కంపెనీ యజమాని వరకు అందరినీ సిట్ సభ్యులు ప్రశ్నించనున్నారు. టీటీడీకి నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీ చుట్టూ విచారణ కొనసాగుతోంది. ల్యాబ్ రిపోర్టులతో పాటు ఏఆర్ డైరీ నెయ్యి సరఫరా, ఉత్పత్తి, సామర్థ్యం లాంటి అంశాలపై దృష్టి పెట్టారు. ఏఆర్ డైరీలో సోదాల కోసం తమిళనాడులోని దిండిగల్కు వెళ్లనుంది సిట్ టీం. తిరుమలకు నెయ్యి సరఫరా టెండర్లో పాల్గొనేందుకు అర్హత సాధించాలంటే అంతకుముందు ఏడాది నుంచి ప్లాంట్ రన్నింగ్లో ఉండాలి. ఆ ఏడాది ప్లాంట్లోని ఏ మేరకు ఉత్పత్తి చేశారు, బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న అంశాలపైన సిట్ సభ్యులు దర్యాప్తు చేయనున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాజు అందిస్తారు.